బంగారు వర్ణాల మా ముద్దు బాలుడు బహు చక్కగున్నాడు. అందాల మోముతో ఆనందాలెన్నో విరజిమ్ముతున్నాడు. బంగారు వర్ణాల మా ముద్దు బాలుడు బహు చక్కగున్నాడు. అందాల మోముతో ఆనందాలెన్నో విరజిమ్ముతున్నాడు. అందాల మోముతో ఆనందాలెన్నో విరజిమ్ముతున్నాడు. ఆకాశ మార్గాన కనువిందు చేసేటి ఆ జాబిల్లి ఓలే అంతులేని సిరి సంపదల తులతూగేవాడు. తాను అలసిన మనసుకు ఆనందాలెన్నో పంచగ వచ్చాడు. చిన్ని కృష్ణుడి ఓలే ఇలా మా పంచన చేరాడు. మా ముద్దు గోపాలుడు, మా ముద్దు గోపాలుడు. బంగారు వర్ణాల మా ముద్దు బాలుడు బహు చక్కగున్నాడు. అందాల మోముతో ఆనందాలెన్నో విరజిమ్ముతున్నాడు. తాను ఆనందాలెన్నో విరజిమ్ముతున్నాడు. దరహాసమందున చెరగని చిరునవ్వు పులుముకున్నవాడు. ధరినేలే రాజసం పుట్టుకతోనే పునికి పుచ్చుకున్నవాడు. ఆ పరమాత్మ దీవెనలెన్నో అందుకొని తాను పది కాలాలు పచ్చగా ఉండాలి. 10 మందికి ప్రేమను పంచాలి. 10 మందికి ప్రేమను తాను పంచాలి. బంగారు వర్ణాల మా ముద్దు బాలుడు బహు చక్కగున్నాడు. అందాల మోముతో ఆనందాలెన్నో విరజిమ్ముతున్నాడు. తాను ఆనందాలెన్నో విరజిమ్ముతున్నాడు. అమ్మ నాన్నల ఆశలెన్నో సాకారం చేస్తూ అందరి తలలో నాలుక వలె తాను మెదలాలి. ఆ చదువుల తల్లి దీవెనలెన్నో తాను పొందాలి. తాత తండ్రుల పేరు ప్రఖ్యాతులెన్నో నింగికి చాటాలి. తాత తండ్రుల పేరు ప్రఖ్యాతులెన్నో నింగికి చాటాలి. బంగారు వర్ణాల మా ముద్దు బాలుడు బహు చక్కగున్నాడు. అందాల మోముతో ఆనందాలెన్నో విరజిమ్ముతున్నాడు. తాను ఆనందాలెన్నో విరజిమ్ముతున్నాడు. తాను ఆనందాలెన్నో విరజిమ్ముతున్నాడు.